Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ అరటిపండుతో బూరెలు చేస్తున్నానండి. దీన్ని ఎలా చేయాలో, దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినటానికి బాగుంటుందండి. అరటిపళ్ళు అనేవి ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా, అరటిపళ్ళు తినటం బోరుగా ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం కొత్తగా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలానే పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. షుగర్ కావాలంటే మీరు షుగర్ వేసుకోవచ్చు, నేనైతే హెల్త్కి మంచిది కదా బెల్లం తీసుకున్నాను. అలాగే ఒక స్పూను యాలకుల పొడి అండి, ఒక 2 అరటిపళ్ళు, పాలు కలుపుకోవటానికి పిండిని కావలసినండి. పిండిని కలుపుకోవటానికి ఒక గిన్నెని తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అరటిపళ్ళు ఉన్నాయి కదండి, వీటిని తొక్క తీసేసి ఈ బౌల్లో వేసుకొని మెత్తగా ఇలా చిదుముకోవాలండి. ఇవి తీసేసుకోవాలి. వీటిని ఇలా చిదిమేసుకుందాము. ఓకే అండి, ఇది ఇలాగా చిదిమేసుకున్నాను. తర్వాత బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని కూడా వేసుకొని కలుపుకుందామండి. ఈ బెల్లము ఈ అరటిపండు చక్కగా కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇదిగో చూసారు కదా, ఈ అరటిపండు బెల్లాన్ని చక్కగా ఇలా కలిపేసుకున్నాను. ఈ బెల్లం ఉండలు లేకుండా చక్కగా కరిగిపోవాలండి. అప్పుడే పిండి వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత ఈ గడ్డలు ఏమన్నా ఉంటే కరగవండి. ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వేసుకుందాం. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందామండి. ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి అండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకుందాం. ఓకే అండి, కప్పు పిండి తీసుకున్నాను కదా నేను, ఇది ఇలా కలుపుకుంటే కొంచెం లూజ్ అయిందనమాట. ఇబ్బంది ఏం లేదండి. కొంచెం మళ్ళీ పిండి యాడ్ చేసుకున్నాం, పావు కప్పు. ఇలా కలుపుకున్న తర్వాత 3 స్పూన్ల ఆయిల్ని బాగా వేడి చేసుకొని అది అలా మరిగించుకొని ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకంటే చక్కగా పూరీలాగా పొంగుతాయండి ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల, అందుకని ఈ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఓకే అండి, బనానా గుజ్జే నాకు సరిపోయింది ఆల్మోస్ట్ అంతా కలిపేసుకున్నాను మంచిగా.
కొంచెం ఒక్క స్పూన్ మాత్రమే పాలు యాడ్ చేస్తున్నాను. అవసరమైతే వేయండి, లేకపోతే అవసరం లేదండి. పాలు కూడా సరిపోతే కనుక పాలు అవసరం లేదు. నేను ఒక్క స్పూన్ యాడ్ చేశాను. ఓకే అండి, ఇది ఇలా కలిపేసుకున్నాను. ఇది ఇలా చిన్న బాల్స్ లాగా చుట్టుకొని పిండిని ఇలా పేపర్ మీద చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో వేసుకుందామండి. వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత చిన్న మంట పెట్టుకోండి. ఇలా చక్కగా పొంగుతాయండి పూరీలాగా. చూసారు కదా, చాలా బాగా పొంగినాయి. ఇలా వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసుకోవాలి మంచిగా. తీసేస్తున్నానండి. చూసారు కదా, చూసారు ఎంత బాగా పొంగిందో. చక్కగా వాటంతటికి అవే పొంగిపోతున్నాయండి పూరీలాగా. చూసారు కదా, చాలా బాగున్నాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. నేను ఇటు తిప్పుతుంటే ఇటే ఉంటానంటుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఓకే అండి, బూరెలు ఫ్రై చేసుకున్నాం కదా, ప్లేట్లు ఇలా పెట్టేసుకున్నాను. బాగుందండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. బాగా వచ్చినాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఓకే అండి, ఈరోజుకి ఇంతే రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.